హలో అండి అందరికీ. ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఎవరికి? తనూజాకి గుడ్ న్యూస్ చెప్పిన నాగార్జున గారు. అది ఏంటి అనుకుంటున్నారా? మొన్న ఎలిమినేషన్ అయిన భరణి గారు అయితే మళ్ళా హౌస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి తనూజాతో నాగార్జున గారు అయితే చెప్తారనమాట. అది ఏంటి అని అంటే, ఈసారి బిగ్ బాస్ నైన్ అంటే చాలా కొత్తగా ఉందనే చెప్పాలి అండి. ట్రిప్ ట్రిప్కి సస్పెన్స్లు, కొత్త కొత్త గేమ్స్ కావచ్చు, ఎలిమినేషన్స్ కావచ్చు, కొత్త కొత్త వాళ్ళని రీఎంట్రీ కావచ్చు. ఇప్పుడు మళ్ళా శ్రీజ అండ్ భరణి గారు హౌస్లోకి వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి అని చెప్తా చెప్పేటప్పటికి తనూజ ఆనందానికి అవధులే లేవన్నమాట. మా నాన్న హౌస్లోకి వస్తున్నారే అని చెప్పి చాలా సంతోషపడిపోతుంది. తనూజ హెల్త్ ఎంత డ్యామేజ్ అయిందో ఈ మాట వినిన తర్వాత తనూజకి అంత ఆనందం అయిపోయిందనమాట. అలానే దివ్య కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుందన్నమాట. హౌస్లోకి ఎవరు రావాలి అనేసి ఓటింగ్ అయితే పెడతాను, ఎవరు ఎక్కువ ఓటింగ్స్ ఇస్తారో వాళ్ళనైతే హౌస్లోకి తీసుకుంటాను అని చెప్పేసి నాగార్జున గారు చెప్పడంతో ఇంకా నాన్నకే ఎటైనా ఇంకా భరణి గారికి ఎక్కువ ఓట్లు వస్తాయి కాబట్టి తనుజ అయితే మస్తు హ్యాపీగా ఉందని చెప్పొచ్చు అనమాట. వాళ్ళ నాన్న వస్తున్నారని చెప్పేసి చిన్న ఆనందం కాదండి మరి, అంతే కదా. మనసుకు దగ్గర అయిన వాళ్ళు దూరమైనప్పుడు ఎంత బాధపడతామో వాళ్ళే మనకు దగ్గర అవుతున్నప్పుడు అంతే సంతోషపడతామన్నమాట. ఇప్పుడు తనుజ పరిస్థితి కూడా అలానే ఉందన్నమాట. నాగార్జున సారు బంపర్ ఆఫర్ ఇచ్చారు తనుజకి.